జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఒకటవ అనువాదము. కురునందన, నిశ్చయాత్మకమైన బుద్ధే శ్రేయస్కరమైనది. చంచల చిత్తం గలవారి బుద్ధులకు ఆలోచనలకు అంతం అనేది ఉండదు. మమకార శక్తి అనేది మనసు యొక్క లక్షణం. ఇది ఎలా వ్యక్తమవుతుందంటే, మనస్సు పదే పదే మమకార వస్తు విషయం వైపు పరుగులు తీస్తుంది. అవి వ్యక్తులు మరియు ఇంద్రియ విషయములు, ప్రతిష్ట, శారీరక సుఖాలు, పరిస్థితులు మొదలగునవి కావచ్చు. కాబట్టి ఒక వ్యక్తి లేదా వస్తువు యొక్క తలంపులు పదే పదే మనసుకు వస్తుంటే అది దాని పట్ల మన మనసుకి అనుబంధం ఏర్పడి ఉంది అన్నదానికి సూచన కావచ్చు. కానీ అనుబంధం మమకార శక్తి ఏర్పరచుకునేది మనసు అయినప్పుడు ఈ యొక్క అనుబంధం విషయంలో శ్రీకృష్ణుడు బుద్ధిని ఎందుకు తీసుకొస్తున్నాడు? అనుబంధం మమకారాలను తొలగించటంలో బుద్ధికి ఏమైనా పాత్ర ఉందా? మన శరీరంలో సూక్ష్మమైన అంతఃకరణం ఉంటుంది. వ్యవహారికంగా దానిని హృదయం అంటారు. ఇది మనస్సు, బుద్ధి మరియు అహంకార అనే వాటిని కలిగి ఉంటుంది. ఈ సూక్ష్మ యంత్రంలో బుద్ధి అనేది మనస్సు కంటే ఉన్నతమైనది. బుద్ధి నిర్ణయాలు చేస్తే మనసు కోరికలను సృష్టించి బుద్ధి నిశ్చయాన్ని ఆ విషయ వస్తువులతో అనుబంధం పెంచుకుంటుంది. ఉదాహరణకి, ఒకవేళ బుద్ధి గనక సంతోషానికి డబ్బే మూలమని నిర్ణయిస్తే మనస్సు డబ్బు కోసం వెంపర్లాడుతుంది. ఒకవేళ పేరు ప్రఖ్యాతలే జీవితంలో ముఖ్యమని బుద్ధి నిశ్చయిస్తే అప్పుడు మనసు పేరు ప్రతిష్టల కోసం వంచిస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే బుద్ధి యందు ఉన్న జ్ఞానం ప్రకారంగా మనస్సు కోరికలను పెంపొందించుకుంటుంది. జై శ్రీరామ్.